Welcome to MG9 News. దేహమే దేవాలయం, నాశనం కానిది ఆత్మ. హుబిల్లి పీఠాధిపతులు అభినవ సిద్ధారూఢ స్వామి. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని సిద్ధారూఢ జ్యోతి శాంతాశ్రమంలో 10 వార్షికోత్సవం భాగంగా 3 రోజుల పాటు జరిగిన ఆధ్యాత్మిక ప్రవచనాలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. సిద్ధారూఢ మఠంకు ఆధ్యాత్మిక శోభ నెలకొంది. అభినవ శివపుత్ర స్వాములు శిష్యులు అయినటువంటి బ్రహ్మలీల అరికేరి లక్ష్మీదేవి వీరరాజులు గృహంలో కుటుంబ సభ్యులు గురువులైనటువంటి సద్గురు అభినవ సిద్ధారూఢ స్వామి వారికి పాదపూజ కార్యక్రమం నిర్వహించారు. అపారమైన గురుభక్తి కలిగిన శిష్యుడైన శంకర్ బాబు స్వాతి దంపతులు అభినవ సిద్ధారూఢ స్వామి వారికి నాణేలతో తులాభారం చేశారు. కర్ణాటక రాష్ట్రం హుబ్బల్లి బీజాపూర్ మఠాల పీఠాధిపతులు మాట్లాడుతూ ఆత్మస్వరూపం, బ్రహ్మ ఆనందం, మనిషిలోని జ్ఞానేంద్రియాలు, ప్రతిదీ ఆశ కలిగిస్తుంది. సంబంధం లేని విషయాలు, బ్రహ్మం ఒక్కటే, మనల్ని మనం తెలుసుకోవడం, ఈ ప్రపంచంలో దేహమే దేవాలయం, నాశనం లేనిదే ఆత్మ, ప్రతి ఒక్కరూ నేను ఎవరిని అని ఆత్మను పరిశీలించుకోవాలి. మనిషిగా పుట్టిన తర్వాత దైవచింతన చాలా ముఖ్యమైందన్నారు. ఆదివారం సాయంత్రం 6 గంటలకు సిద్ధారూఢ మఠం నుండి రైల్వే గేట్ వరకు మేళతాళాలతో డప్పు వాయిద్యాల మధ్య రథోత్సవం లాగారు. ఈ కార్యక్రమంలో కోలాటాలు పలువురిని ఆకట్టుకున్నాయి. విచ్చేసిన భక్తులకు ట్రస్ట్ కమిటీ ద్వారా అన్నదానం నిర్వహించారు. శాంతాశ్రమం ట్రస్ట్ కమిటీ సభ్యులు కుమార్ దొర, పత్రాల నరసింహులు, పూజారి అయ్యన్న గౌడ్, మూర్తిగౌడ్, కిష్టప్ప, తిరుమల వీరారెడ్డి, తిమ్మప్ప, వెంకటరెడ్డి, శంకర్, లక్ష్మీనారాయణ, మాధవరెడ్డి, గోవిందు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
सर्वाः सोमो भूत्वा रसात्मकः। अहं वैश्वानरो भूत्वा प्राणिनां देहमाश्रितः।